గద్దరన్న ఎక్కడో లేడు. మనం వాడుతున్నటువంటి పాటల్లో, తమ్ములు కొడుతున్నటువంటి దరువులో, కూర్చున్నటువంటి కుర్చీలలో గద్దరన్న ఉన్నాడు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరందరూ. మనం మాట్లాడే మొత్తం గద్దరన్న వింటా ఉన్నాడు. అదేవిధంగా మొదటగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, మరి కళాకారులకి, అదేవిధంగా వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి, సమ్మక్క సారక్క వారసత్వంతో మరి ఎవరిదాకా ఇంత మంచి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చూసి మరియు వెళ్తున్నటువంటి మా అక్కలకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్లు తెలంగాణ యోధులారా, అఖండ వీర కంకణాస్త శూరులారా, కరపాదములు తెగి ఉరుముతున్న తూటాలు పడి మర హలో ఎర్రని సుతి కొడవలి జెండా ఇంపై ఎరుంగని రణధీరులారా, మరణమొందిన వీర సమాధులే మీదయున్న ముని ముని మీసముండే దాటిపోలేరు నాటిని తరుల ముందే ఎతరా నాటి తెలంగాణ ఎర్ర జెండా. ఆ జోహార్ ప్రజా యుద్ధ గద్దరన్నకి ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు, వాళ్ళ నడుములు తూటాల దండలు, వాళ్ళ నడకల ఎగరేసే జెండలో, ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు,
జోహార్ జోహార్. ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెలవంకలు, ఎవరో పసికూనలు అడవి మల్లె పువ్వులు,
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు,
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెలవంకలు, ఎవరో పసికూనలు అడవి మల్లె పువ్వులు,
వాళ్ళ నడుముల్లో తూటాల దండలో, వాళ్ళ నడుముల్లో తూటాల దండలో, వాళ్ళు ఎగరేసే ముత్తాడ పాపలో, ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు,
ఎవరో పసికూనలు అడవి మల్లె మొగ్గలు,
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు.
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నేల వంకలు, ఎవరో పసికూనలు అడవి మల్లె మొగ్గలు.
దొరల భూములెన్ని పంచినా ఒక సెంటు భూమి వీళ్ళు అడగలే, చెరువు కుంటలెన్ని పోసినా ఒక చేను కళ్ళు ముట్టలే.
ముట్టలే ఒక చేను ముళ్ళు వాళ్ళు ముట్టలే.
పంచినా దొరల భూములెన్ని పంచినా ఒక సెంటు భూమి వీళ్ళు అడగలే, చెరువు కుంటలెన్ని పోసినా ఒక చేను కంకి వాళ్ళు ముట్టలే. ఆకలి తప్పులు మరిచిరు, ఆకలి తప్పులు మరిచిరి, అడవిలో అన్నలై తిరుగుతుంటురి.
ఎవరో ఈ బిడ్డలు
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెలవంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు.
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నేల వంకలు, ఎవరో పసికూనలు అడవి మల్లె మొగ్గలు.
నేర్చుకున్న ప్రతి అక్షరం మార్పు కొరకు ఎదబెట్టిరి, చదువుకున్న ప్రతి పాఠము ఊరు మాట కొరకు సానబెట్టిరి.
పాట గొంతు సానబెట్టిరి, నీ పాట గొంతు సానబెట్టిరి.
నేర్చుకున్న ప్రతి అక్షరం మార్పు కొరకు ఎదబెట్టిరి, చదువుకున్న ప్రతి పాఠము పోరు బాట కొరకు సానబెట్టిరి.
నీ పాట గొంతు సానబెట్టిరి, నీ పాట గొంతు సానబెట్టిరి.
ప్రజలార ప్రాణమని నమ్మిరి, ప్రజలార ప్రాణమని నమ్మిరి, ప్రతి పరకోల ప్రాణమిచ్చిరి.
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నేల వంకలు, ఎవరో పసికూనలు అడవి మల్లె మొగ్గలు.
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెలవంకలు, ఎవరో ఈ పిల్లలు
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నేల వంకలు, ఎవరో పసికూనలు అడవి మల్లె మొగ్గలు.
ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెలవంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు. ఎవరో ఈ కూనలు అడవి మల్లె పువ్వులు, ఎవరో ఈ కూనలు అడవి మల్లె పువ్వులు.
Thank you తమ్ముడు.